ఇది కేవలం అంతం కాదండి, ఇది కేవలం ఆరంభమే.
మైక్ పెట్టవా? శామ్
చిన్న టీజర్కే ఇప్పుడు పాకిస్తాన్ ఉచ్చబోసుకుంటుంది. తప్పకుండా ఇంకా ఆ యుద్ధం మిగిలింది. మొత్తం పూర్తి స్థాయిలో పాకిస్తాన్ హతమార్చే వరకు ఆ భారత ఆర్మీ గాని నరేంద్ర మోడీ గారు గాని నిద్రపోయే పరిస్థితి లేదు.
చేయలే పూర్తిగా.
ఎందుకంటే నిన్న రాత్రి మొత్తం మనం చూసాము అన్ని ఛానల్లో నరేంద్ర మోడీ గారు నిన్న నిద్రపోకుండా కూడా పూర్తిగా భద్రతా బలగాలు ఏ విధంగా వర్క్ చేస్తున్నాయని పూర్తి సమాచారం అయితే ఆయన నిద్ర లేకుండా సమీక్షించిన పరిస్థితి.
బొట్టు చూసి పాయింట్ విప్పి చూసి మరీ చంపారు కదా, వాళ్ళకి గట్టి సమాధానం ఇస్తారని చెప్పుకోవచ్చా మోడీ గారు? దీంతో మనకు కొంచెం సిగ్నల్స్ వస్తున్నాయి అనుకోవచ్చా?
తప్పకుండా అండి. ఇప్పటికే ఆ పదిహేను రోజుల నుండి పాకిస్తాన్ అనేది బిక్కు బిక్కు మనం బతుకుతుంది. ఎందుకనంటే సింధు నది జలాలను ఆపివేయడం జరిగింది. అదే విధంగా వాళ్ళ సినిమాలు బ్యాన్ చేయడం జరిగింది. అదే విధంగా అనేక రకాలుగా భారత్ ఒక్కొక్క యుద్ధాన్ని మౌనంగా చేస్తూ వస్తుంది. అదే విధంగా నిన్న చూసినట్టయితే డైరెక్ట్ గా అటాక్ చేయడం జరిగింది. అదే ఇప్పుడు అంటే ఆ అటాక్ కూడా ఏ విధంగా చేశారంటే అక్కడ ఉన్న ఏదైతే ప్రజలకు చిన్న చీమ కూడా కుట్టకుండా ఆ పాక్ ఏదైతే ఆ ఉగ్రవాద స్థానాలు ఉంటాయో వాటిని మాత్రమే పేల్చివేయడం జరిగింది. అదే విధంగా ఆ ఏదైతే ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళని మాత్రమే హతమార్చడం జరిగింది. అంటే సో భారత్ అనేది ఎంత టార్గెట్ అంటే ఆ రఫేల్ యుద్ధ విమానాలు ఎంత వరకు పనిచేసాయి అనేది ఒకసారి చూడండి. ఎంత టార్గెట్ పెట్టారో అదే టార్గెట్ రీచ్ అయ్యాయి. పక్కకున్న చీమ కూడా అక్కడ హాని చేయలేదు.
సో పహల్గామ్ లో మోడీకి చెప్పుకోపో అన్నారు, మరి మోడీ రియాక్షన్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
చూశారు కదండి వాళ్ళు ఇప్పుడు మోడీ రియాక్షన్ చూశారు. ఇప్పుడు ఇంకా ఇది ట్రైలర్ మాత్రమే అంటున్నాం కదా, ఇంకా ఆయన ఇప్పుడు ఇంకా సినిమా చూడాలంటే సినిమా చూసే వరకు ఒక్క పాకిస్తాన్ నా కొడుకు కూడా ఉండడండి. ఇప్పటికే వాళ్ళ బద్దలు భాషింగాలు అయినాయి. ఇక వాళ్ళు ఇంకా ఇంకా మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, ఇది ఆ బాంబు ఉంది, ఈ బాంబు, ఏ బాంబు ఉన్నా భారత్ మీలాంటి పాకిస్తాన్ వెయ్యి పాకిస్తాన్లు వచ్చినా కూడా భారతదేశం వెంటి కూడా వీకలేదని మేము ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ భారతదేశం తరఫున మాకు కూడా మా భారతీయ యువత కూడా ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించడానికైనా లేదంటే ప్రాణాలు తీయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీ పిలుపు కోసం ఈ రోజు భారతదేశం మొత్తం కూడా వేచి చూస్తుంది.
పరిణ పరిణామాలకు పాకిస్తాన్ మీడియాలో యాంకర్లు ఏడుస్తూ చెప్తున్నారు, అంటే అక్కడ పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
వాస్తవానికి ఏ దేశమైనా అండి అందరూ కూడా ఉగ్రవాదులకు సపోర్ట్ చేయరు. కొంతమంది ఉగ్రవాదులు చేసిన దానికి చాలా మంది ప్రజలు ఈ రోజు బలవుతున్న పరిస్థితి. దాన్ని ఆ ఇండియన్ అది పాక్ ఆర్మీ కానివ్వండి, ఆ పాక్ గవర్నమెంట్ కానీ దాన్ని తొందరగా ఖండించి ఆ ఉగ్రవాదులను ఏరివేసి ఆ ప్రజలను కాపాడుకుంటే మంచిది. ఇంకా కూడా ఆ ఉగ్రవాదులకు స్థావరాలు ఏర్పాటు చేస్తూ నిధులను అంతా కూడా ఆ ఈ ఆర్మీకి వచ్చిన నిధులను కానివ్వండి, అదే గవర్నమెంట్ నిధులను కానీ ఉగ్రవాదులకు ఇచ్చి పెంచి పోషిస్తూ ఇంకా కూడా ఆ చేశారనుకోండి, ఆ దేశంలో చిన్న పిల్లలు కూడా మిగలరండి. చిన్న ఇప్పటికే మనం వీడియోలు చూస్తున్నాం, పాప చిన్న పిల్లలు ఏడుస్తూ కూడా వాళ్ళు ఎటూరు కన్నా తెలియని పరిస్థితి, వాళ్ళకు ఏం తెలియదు. ఎటూరు కన్నా బాబు పేలుళ్ళు జరిగితే వాళ్ళు బిక్కు బిక్కు అంటూ ఆ చిన్న పిల్లలు ఏడుస్తున్న పరిస్థితి. సో ఇప్పటికైనా పాక్ గవర్నమెంట్ కళ్ళు తెరిచి ఆ ఉగ్రవాదులు ఇప్పుడు ఏడు ఏడుగురు ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇండియన్ గవర్నమెంట్ కు అప్పచెప్పాలి. అదే విధంగా ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన ఉగ్రవాదుల కోసం ఆ ఈ ఇప్పుడు ఈ వాళ్ళ ఏడుగురిని ఇచ్చేసి తప్పైంది, ఇంకోసారి ఈ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించాలని నరేంద్ర మోడీ గారి కాళ్ళ మీద పడితే తప్పించి ఇప్పుడు వాళ్లకు శరణం లేదండి, ఇప్పుడు మరణం మాత్రమే ఉంది.
మరి మోడీని చంపేస్తామని ఒక వార్నింగ్ లెటర్ ఈ రోజు మార్నింగ్ నుంచి సర్క్యులేట్ అవుతుంది, దాని గురించి ఏం చెప్పారు?
తెల్లంటిగా తెల్లంటిగా కూడా వీకలేరండి ఎవడు కూడా. నరేంద్ర మోడీ గారు తెల్లంటిగా కూడా వీకలేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా ఏ పార్టీలు వేరైనప్పటికీ ప్రజలుగా మనందరం కలిసే ఉన్నాం. అదే విధంగా నరేంద్ర మోడీ గారికి కూడా ఈ రోజు ఇక్కడున్న హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ అందరూ కూడా నరేంద్ర మోడీ గారికి సహకారం ఇస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు ఎవరు కూడా యుద్ధాన్ని కోరుకోవడం లేదు, కానీ కేవలం ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలనే ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం జరిగింది.